శ్రీ శంభో శివ శంకర శరణం, గణగణగణ నినదం శివనామం. ఈ శ్లోకం చాలా సులభంగా భక్తితో కూడిన మన భావాన్ని తెలియజేస్తుంది. దీని అర్థం ఏంటంటే, ఓ శుభాన్ని ఇచ్చే శంభో, ఓ శివ, ఓ శంకర, నేను నీకే శరణు కోరుతున్నాను, నా రక్షణ భారం నీదే అని మనస్ఫూర్తిగా శివుడిని ప్రార్థించేటప్పుడు మనం పూర్తిగా ఆయనకు అర్పించుకుంటున్నాం. ఇక రెండో వాక్యం గణగణగణ నినదం శివనామం. ఇది మనల్ని గుడిలోకి తీసుకెళ్తుంది. గుడిలో గంటలు గణగణ అని మోగుతాయి కదా, ఆ శబ్దం కేవలం గంటలదే కాదు, అదే శివుడి పేరు అని కవి చెబుతున్నాడు. అంటే శివుడి నామం ఎల్లప్పుడూ మన చుట్టూ ప్రతిధ్వనిస్తూ ఉంటుంది అని దీని భావం. ఈ శ్లోకం పఠించడం వల్ల మనసు ప్రశాంతంగా, తేలికగా అనిపిస్తుంది. మన కష్టాలు, బాధలు అన్నీ శివుడి పాదాల దగ్గర పెట్టేసి శాంతితో బయటికి రావచ్చు.